10 సంవత్సరాలు జాబ్ చేస్తున్నప్పుడు ఉన్నది ఎల్బీ నగర్లో, ఇప్పుడు ఉంటుంది హస్తినాపురంలోనే, హైటెక్ సిటీలో జాబు. పొద్దున్న లేచి కారెక్కి పోయినాం. ఆ పొద్దున్న లేచే వరకు యాక్చువల్గా అప్పటికి ఇంకా పిల్లాడు పెద్దోడు కాదు అప్పుడప్పుడే. నిజానికి మిగిలిన తల్లిదండ్రులకు జరుగుతుంది ఏంది, పొద్దున మనం లేచిపోతాము, వాడన్న ముందు స్కూల్కి పోతాడు లేదా మనమన్న ముందు పోతాం. మనం వాడిని కలిసి ఆడుకునే క్షణాలు లేవు. 10 నిమిషాలు భార్యతో మాట్లాడిన టైం లేదు, అమ్మ నాన్నలను చూసుకున్న ముఖం కాదు. పిల్లడు అసలు కొన్ని రోజులు ఒక ఇంట్లో గమ్మత్ ఏమైంది తెలుసా, పిల్లాడు 10 ఏళ్ళు ఈయన జాబ్కి పోయొచ్చే వరకు పిల్లాడు పెరిగిండు. ఓ రోజు భర్త అడుగుతుండు, ఎవడు వీడు? మన కొడుకే అండి. నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లనే పోతే పుట్టుకున్న వీక్తము. 20 ఏళ్ళ కాలనీలో ఏం అడుగుతారు తెలుసా, ప్రతి ఒక్కడు ఏమంటాడు, ఎన్నడో కనబడితే కనబడేది ఎన్నడో తెలుసా, మేము మా జీవితాలల్లో వినాయక చవితి రోజు అంతే. ఇక అనగానే అందరు చెప్తారు అన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొందరు ఆల్రెడీ పైకి పోయారు. నేను చూసిన ఏంటంటే పక్క ఇంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండే కదా వాడు పోయిండ్రా అన్నారు. అందరు ఏం అడుగుతుండ్రు, ఎవడు పోయిండు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను చూడలేదన్న వాడిని, ఎందుకంటే వాడు పొద్దున వాయి రాత్రి వచ్చే. నాకైతే క్లియర్ అనిపించింది నా లైఫ్కి ఇట్లనే అవుతుంది, పుట్టుకున్న వీక్తం. ఒక్కటైతే నిజంగా ఈ స్టేజ్ మించి నేను ఆశ్రమాలను బాగా గౌరవిస్తా విపరీతంగా. మాది స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్, తాత వాళ్ళందరిది. తాత 20 యాగాలు చేసిండు, అవన్నీ చూసి చూసి పెరిగినాం. ఈ ఆశ్రమాలల్లో ఉన్నంత ఆనందం ప్రపంచంలో ఎక్కడ లేదండి.